ఈరోజు కార్తీక శనివారం. కార్తీక మాసంలో వచ్చేటువంటి శనివారానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. కార్తీక శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి అలానే శనిదేవునికి కూడా చాలా ఇష్టం అండి. మిగిలిన యుగాలలో తిథులు ప్రధానంగా ఉంటాయి, వారాలు అనేవి ఉండవు. కానీ ఒక్క కలియుగంలో మాత్రమే వారాలకు కూడా ప్రాధాన్యత అనేది సంతరించుకుంటూ ఉంటుంది. అందులో శనివారం అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంటిల్లపాది చాలా పవిత్రంగా ఉంటూ ఉంటాం. కారణం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పరమ భక్తితో పూజించేటువంటి రోజు శనివారం రోజున చాలామంది కూడా భాగవతులు, యోగులు, దేవతలు కూడా వెంకటేశ్వర స్వామి వారిని సేవించి వరాలనైతే పొందుతారు. ఆ వెంకట శనీశ్వరుడు కూడా వెంకటేశ్వర స్వామి వారిని సేవించి వారానికి ప్రత్యేకతను ఇవ్వాల్సిందిగా ప్రార్థించాలని కూడా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా కార్తీక శనివారానికి చాలా ప్రాముఖ్యత. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించక మాంసం, మద్యం, జూదం, అసత్యం, అశౌచం వంటి వాటి జోలు వెళ్ళినట్లయితే శనిదేవుడు పట్టి పీడిస్తాడండి. అందుకే మన పెద్దలు సాధారణంగా సా కార్తీక శనివారం రోజు వెంకటేశ్వరుని పూజించకుండా దినచర్య అనేది ప్రారంభించరు. ఈరోజు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ రోజంతా నారాయణ నామస్మరణ, విష్ణు ఆలయాలు దర్శనం చేస్తే మంచిది. కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామి వారికే కాదు, శనిదేవునికి కూడా చాలా ఇష్టం. శని విక్షుని భక్తాయ శని అష్టోత్తరంలో చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క పరమ భక్తిని కలిగినటువంటి వారు. కార్తీక శనివారం శ్రీహరిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ భక్తితో పూజించేటువంటి వారి ఇంటిలో శని ప్రసన్నుడై ఉంటాడు. ఏంటి ఆ హరినామస్మరణ వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరిన కోరికలు తీరుస్తారని ప్రగాఢ విశ్వాసం. ఎందుకండి అంటే కార్తీక మాసంలో వచ్చే శనివారం చాలా ప్రత్యేకత ఉంది. కార్తీక శనివారం శ్రీ మహావిష్ణువును లేక వెంకటేశ్వర స్వామి వారిని, కార్తీక సోమవారం పరమేశ్వరుణ్ణి భక్తితో పూజిస్తాం. భక్తులు కార్తీక మాసంలో నాలుగు లేక ఐదు శనివారాలు వస్తాయి. ఈరోజు విష్ణుమూర్తిని లేక విష్ణు భగవాను యొక్క అవతారాలను అంటే శ్రీరామచంద్రుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, వెంకటేశ్వర స్వామి వారిని, నరసింహస్వామిని, వరాహ, హయగ్రీవ, బలరామ దేవాది అవతారాలను భక్తితో పూజించడం వలన అపార ఐశ్వర్యం, సిరి సంపదలు, భోగభాగ్యాలను లక్ష్మీపతి అయినటువంటి శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడు. అయితే ఎంతో పవిత్రమైన ఈ కార్తీక శనివారం రోజున ఆరు నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారే లక్ష్మీదేవి డబ్బు మూటతో ఇంటికి పంపుతారని చెప్తారండి. మరి ఈ కార్తీక శనివారం రోజున గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయండి. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక శనివారం రోజు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. పూజ చేయలేని వారు శనివారం దీపమైనా సరే పెట్టుకోవాలండి. అంతేకాదు, కార్తీక శనివారాలలో దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయాలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళితే లెక్కలేనంత పుణ్యం లభిస్తుంది. ఈ విషయంలోనికి వస్తే కార్తీక శనివారం రోజు చక్కగా ఒక గాజు గ్లాసును కానీ, స్టీలు గ్లాసును కానీ, రాగి గ్లాసును కానీ, ఇలా ఏదో ఒకటి గ్లాసును కానీ బౌల్ను కానీ తీసుకుని నీళ్లు పోయాలి. నీళ్లు అంటే ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, ఒక ఫైవ్ స్పూన్స్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ తీసుకుని దానిలో పచ్చకర్పూరం కూడా వేయాలి. ఇలా పచ్చకర్పూరంతో పాటు చిటికెడు పసుపు కూడా వేయాలి. కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం, పసుపు లక్ష్మి లక్ష్మీదేవికి ఇష్టం. ఈ రెండింటితో పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇలా ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపాలండి. ఆ తర్వాత చిన్న తులసి ఆకును ఈ నీటిలో వేయాలి. మెయిన్ డోర్ దగ్గరకు వెళ్ళి ఆ డోర్ గుమ్మం దగ్గర ఈ నీటిని తులసి కొమ్మ సహాయంతో చిలకరించాలి. గుమ్మం మీద మాత్రమే చిలకరించాలండి. ఈ విధంగా చేసిన నీటిని పది నిమిషముల తర్వాత తుడిచివేయాలి. లేకపోతే ఎవరైనా సరే పడిపోతారు కదా. ఇలా ఈ విధంగా ఉదయం లేక సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల సమయం మధ్యలో చేయండి. ఈ చిన్న పనిని చేయటం వలన లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అయితే లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారే లక్ష్మీదేవిని ఇంటికి పంపిస్తారు. తద్వారా మీకుండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి రేపు కార్తీక శనివారం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు శనివారం పవిత్రమైనటువంటి రోజు. ఈ ఇదిలాగా కూడా దీపం పెట్టినట్లయితే చాలండి, మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామి వారు కూడా మీ ఇంటికి వస్తారండి. మీకుండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కుబేరులుగా మారతారు. కార్తీక శనివారం రోజున ఇలా దీపం పెట్టినట్లయితే చాలా మంచి జరుగుతుంది. తీరని కోరికలు ఏవైనా ఉంటాయి తీరిపోతాయి. కష్టాల నుంచి, సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతారు. కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని తప్పనిసరిగా పూజించాలి. అలా చేయడం వల్ల మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. పూజ చెయ్యలేకపోయినా దీపారాధన అయినా చెయ్యండి. అలా దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలండి, జాతకంలో దోషాలు తొలగిపోతాయి, జీవితం అద్భుతంగా మారుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తుందండి. మరి ఈ కార్తీక శనివారం రోజున ఏం వేసి దీపం పెట్టాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు దానికన్నా ముందు వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుని కథ తెలుసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. మీరు కనుక మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీ శనివారం అనేది మనకి వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటిది. కార్తీక మాసంలో వచ్చే శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి మరింత ప్రీతనే చెప్పాలి. ఈ శనివారాలంటే స్వామికి మరింత ప్రీతి కదా. ఈ కార్తీక శనివారాలలో ప్రత్యేకంగా చేయాల్సినటువంటి పని ఒకటి ఉందండి. అది ఏంటండి అంటే పిండి దీపారాధన. శనివారం రోజు స్వామివారి ముందు ఏడు లేక ఐదు లేక మూడు లేక ఒకటి ఇలా బేసి సంఖ్యలో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా పిండి దీపారాధన చేస్తే సమస్యలన్నీ పోతాయి, కోరిన కోరికలనేవి నెరవేరుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. మరి ఈ పిండి దీపాలు ఎలా పెట్టాలండి అంటే కార్తీక శనివారం రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి మంచి వస్త్రాలు ధరించి బియ్యపు పిండి, పాలు, బెల్లం తురుము కలిపి చలిమిడిలాగా చేసుకోండి. ఆ చలిమిడిని ప్రమిదలాగా చేసి ఆ ప్రమిదలను వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి ప్రమిదల్లో ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఈ దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షింతలు సమర్పించాలి. మీ ఓపికను బట్టి ఏడు, ఐదు, మూడు, ఒకటి ఇలా ఎండి పిండి ప్రమిదలు అయినా సరే చేసుకుని దీపారాధన చేసుకోవచ్చండి. దీన్ని వెంకటేశ్వర స్వామి వారి పిండి దీపారాధన అంటారు. ఇలా పెట్టిన తర్వాత స్వామివారికి తులసి ఆకులు సమర్పించి అష్టోత్తరం చదువుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. ఏం తినకుండా ఉదయాన్నే దీపం పెట్టాలండి. ఇక ఉదయం పదిలోపు ఈ పిండి దీపాలు వెలిగించుకోండి. అష్టోత్తరం చదవలేనటువంటి వారు ఓం నమో వెంకటేశాయ అని చెప్పి చెప్పుకున్నా సరిపోతుంది. లేదు మాకు అసలు పిండి దీపారాధన చేసే సమయం లేదు అనుకునేవారు ఉదయం మామూలుగా అయినా సరే చేసేసుకోవచ్చండి. ఇలా కార్తీక శనివారం రోజున మీరు పిండి దీపారాధన చేసినా, మామిడి ప్రమిదల్లో దీపారాధన చేసినా సరే ఆ దీపంలో చిన్న బెల్లం ముక్క అండ్ మిరియపు గింజలను పొడి చేసి వెయ్యండి. బెల్లం ముక్క అంటే చిన్న రవ్వంత బెల్లం ముక్క వేయాలండి. అలానే మిరియపు గింజను వేసి పొడి చేసి వేయాలి. ఆ తర్వాత దీపానికి నమస్కారం చేసుకుని మీ మనసులో కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకుంటే చాలా సులభంగా కోరిక తీరిపోతుంది. అంతేకాదు కార్తీక శనివారం రోజున ఈ విధంగా బెల్లం మిరియం వేసి దీపం పెట్టుకుంటే మీకు ఉండేటువంటి ధన సమస్యలన్నీ పోతాయి, మా జాతక దోషాలు పోతాయి, జాతకం మారుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది.
మీకుండే ధన సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక జీవితంలో డబ్బు సమస్యలు ఎప్పుడూ ఎక్కువగా వస్తుంటాయి. అలాంటి వారు ఖచ్చితంగా ఇది వేసి దీపం వెలిగించండి. ఖచ్చితంగా కష్టం తొలగి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. త్రేతాయుగాలలో తిథులు ఉంటాయని చెప్పాం కదా, వారాలు అనేవి ఉండవు కదా. కానీ మన ఈ కలియుగంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కదా, అందులో శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది కదా. కాబట్టి ఇంటిల్లపాది అందరం కూడా పవిత్రంగా ఉంటాం కదా. ఈ శనివారం రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని పరమ భక్తితో పూజించే రోజు. ఈ రోజు భాగవతులు, దేవతలు, యోగులు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి వరాలు పొందుతారు. ఆ శనీశ్వరుడు కూడా సేవించి ఈ వారానికి పవిత్రతను, ప్రత్యేకతను ఇవ్వమని చెప్పి కోరారని చెప్పి కూడా చెప్పడం జరుగుతుందండి. ఈ కార్తీక శనివారానికి ప్రాముఖ్యత ఉంది కాబట్టి వెంకటేశ్వరుని పూజించకుండా మాంసం, మద్యం, జూదం, అసత్యం లాంటివి అస్సలు చేయకండి. చేసినట్లయితే ఆ శనిదేవుని పట్టి పీడిస్తాడు. కాబట్టి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించకుండా చేయరండి. ఈరోజు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ నారాయణ నామస్మరణ, విష్ణు ఆలయ సందర్శనాలు చేయండి, చాలా మంచిదండి. ఈ కార్తీక శనివారం రోజున ఈ చిన్న పని చేసి శుభఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.